అవంతిక రుద్రతో మాట్లాడుతూ ఉంటుంది. సుబ్బయ్య తల్లి ఇటురా అంటాడు. అవంతిక సార్ మళ్ళీ కాల్ చేస్తాను అని వెళ్ళి చూస్తుంది. ఎవరో పాము కాటికి చనిపోయారు. సుబ్బయ్య వీడెవడో చాలా మంత్రగాడులా ఉన్నాడు అంటాడు. అవంతిక బాబాయ్ మీరు వెళ్ళండి, నేను పోలీస్ వాళ్ళకి కాల్ చేసి చెప్తాను అంటుంది. అవంతిక పోలీస్ వాళ్ళకి కాల్ చేసి విషయం చెప్తుంది. పోలీస్ వాళ్ళు పోలీస్ వాళ్ళు మొత్తం అందరినీ తీసుకొని వచ్చి అతని బాడీని తీసుకొని వెళ్తారు. పోలీస్ ఆఫీసర్ అతని శవాన్ని అక్కడి నుండి తీసుకొని వెళ్తాడు. సంవత్సరం తర్వాత సంవత్సరం తర్వాత నిజంగానే రైతులు పాడి పంటలతో భూమి అంతా కలకల్లాడుతూ ఉంటుంది. రంగయ్య అవంతిక అని పిలుస్తాడు. అవంతిక ఏంటి నాన్న అంటుంది. రంగయ్య బయటికి రా అని తీసుకువెళ్తాడు. అవంతిక ఏంటి అందరూ ఇలా వచ్చారు, ఏమిటి విషయం అని అడుగుతుంది. ఏమైనా సమస్యనా అని అంటుంది. సుబ్బయ్య తల్లి నువ్వు లోన్ ఇప్పించావు, మాకు ఈసారి పంటలన్నీ చేతులకు వచ్చాయి, ఇందువల్ల మేము ఎంతో సంతోషంగా ఉన్నాము. అలాగే పంటలు పండించి క్షేమంగా ఉన్నాము. వెళ్ళిపోయిన మా పిల్లలు మా మన ఊరి అభివృద్ధి చూసి మళ్ళీ తిరిగి వచ్చారు అని అంటాడు. రైతులమ్మ నువ్వు నాకు చేసిన సహాయానికి మేము ఎప్పటికీ నీకు రుణపడి ఉంటాము అని అంటారు. ఏం చేసినా తక్కువే, గుడి బాగు గుడి అంతా కూడా బాగు చేసావు అని అంటారు. అవంతిక నేనేం చేయలేదు, అంతా దేవుడే చేశాడు. ఆయనకు కావాల్సింది ఆయనే చేయించుకుంటాడు ఏ పనైనా కూడా. కేవలం మనం మనుషులం, ఆయన చెప్పింది చేయడమే మన పని అని అంటుంది.